నాలాంటి గెలికే కన్నా జగన్మోహన్ రెడ్డి ఏం పీకాడో గత ఐదేళ్లలో తెలుసుకోవడం బెటరు. జగన్మోహన్ రెడ్డి ఏం పీకటం ఏం పీకకపోవటం వల్లే పదకొండు సీట్లకు పడిపోయాడని చెప్పి తెలుసుకోవడం బెటరు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు పార్టీ రాష్ట్రంలో పార్టీ తీవ్రమైనటువంటి సంక్షోభం ఎదుర్కొంటూ ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైనటువంటి కేసులు పడుతూ ఉన్నాయి. రానున్న రెండు మూడేళ్లలో జగన్మోహన్ రెడ్డి బయట ఉంటాడా అనే దాన్ని కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. వచ్చే ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి జగన్మోహన్ రెడ్డి ఆలోపే అమ్మాయికన్నా ఎమ్మెల్యే సభ్య రభ్య సభ్యత్వం ఎమ్మెల్యే పదవి రద్దు, ఆ సభ్యత్వం రద్దు అవటమే కాకుండా ఎమ్మెల్యే పదవి రద్దు అవటమే కాకుండా ఆయన జైలుకి వెళ్ళాల్సిన నేపథ్యం కనిపిస్తుంది. ఆయన మీద ఉన్న కేసులు మనీ లాండరింగ్, ఇతర ఇతర చాలా కేసులు, పెద్ద లక్షల వేల కోట్ల కుంభకోణాలు కేసులు. సో అలాంటి వాళ్ళు జైళ్ళలో ఉండడం అనేది కరెక్ట్.